Hello friends, name keychains part ఫోర్లో రిమైనింగ్ ఆల్ఫాబెట్స్ని ఎలా తయారు చేయాలో చూపించేస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం మరి. కీచైన్ చేయడానికి కావాల్సిన బేసిక్ అరేంజ్మెంట్ ఆల్రెడీ చేసేసాను. మీరు చూడాలనుకుంటే పార్ట్ వన్ వీడియోని చూసేయండి. సో ఇప్పుడు రిమైనింగ్ ఆల్ఫాబెట్స్ కోసం బేస్ లైన్స్ ఫైవ్ బేసిక్ లైన్స్ని తీసుకుంటున్నాను. అండ్ వాటికి one two three four five అని నెంబరింగ్ ఇచ్చేస్తున్నాను. అండ్ అలాగే remaining alphabets, next alphabets P Q R S T U అనే ఆల్ఫాబెట్స్ని కూడా నేను బ్లాక్ లెటర్స్లో రాసేస్తున్నాను. అండ్ ఆల్ఫాబెట్స్ని ఇలాగే రాసుకోవాలి అని ఏం లేదండి, మీరు కొంచెం మాడిఫై చేసి కూడా రాసుకోవచ్చు. బట్ ఈ వర్క్ ప్యాటర్న్ నాకు బాగా వర్కౌట్ అయింది, సో నేను ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ ఆల్ఫాబెట్ పి అనే లెటర్కి పొజిషన్స్ అలాగే పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. అండ్ పీకి నేను చూపించినట్టుగా త్రీ పొజిషన్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ పొజిషన్లో మనకి ఫైవ్ లైన్స్ ఇంటర్సెక్షన్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ సెకండ్ పొజిషన్లో మనకి one and three and third పొజిషన్లో వన్ టూ త్రీ అనే పాయింట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనం ఇంటర్సెక్షన్ పాయింట్స్గా హైలైట్ చేసుకుంటాము. అండ్ వన్స్ హైలైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాట్స్ ప్యాటర్న్ని స్ట్రిప్ మీద కంటిన్యూ చేసుకోవాలి. సో ఫస్ట్ పొజిషన్లో మనకి ఫైవ్ థ్రెడ్స్ కాంటాక్ట్లో ఉన్నాయి, ఫైవ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి సో ఫైవ్ థ్రెడ్స్ని స్ట్రిప్కి దూరంగా పెట్టుకొని ఈ కాంట్రాస్ట్ థ్రెడ్ని టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలి. తర్వాత ఫైవ్ థ్రెడ్స్ని కింద పెట్టేసుకోవాలి. అండ్ then second పొజిషన్లో వన్ అండ్ త్రీ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి సో వన్ త్రీ ఈ పింక్ అండ్ క్రీమ్ కలర్ థ్రెడ్స్ని వెనక్కి పెట్టుకొని మళ్ళీ టూ టైమ్స్ అనేది టర్న్ చేసుకోవాలి. సో మోస్ట్లీ ప్రతి పొజిషన్లోనే కూడా మనం యార్ని టూ టైమ్స్ టర్న్ చేస్తూ ఉంటాము. బట్ కొన్ని పొజిషన్స్లో మాత్రం మనం ఒక్కొక్కసారి టర్న్ చేస్తాము. అది ఆల్ఫాబెట్ని బట్టి మారుతుంది. అదేంటి అనేవి మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఆల్రెడీ తెలిసే ఉంటుంది ప్రీవియస్ వీడియోస్తో. ఇక్కడ చూడండి, థర్డ్ పొజిషన్లో వన్ టూ త్రీ పొజిషన్స్ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ వన్ అండ్ త్రీ వెనకాతలు ఉంది కాబట్టి టూని కూడా వెనకాతలు పెట్టి టూ టైమ్స్ టర్న్ చేశాను. అండ్ తర్వాత అన్ని థ్రెడ్స్ని మళ్ళీ స్ట్రిప్ మీదకి తీసుకొచ్చి ఆల్ఫాబెట్ని క్లోజ్ చేసుకోవాలి. సో లెటర్ స్పేసింగ్ అనేది మళ్ళీ మన ఇష్టం, వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ టర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ వన్ టైం మాత్రమే టర్న్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు క్యూ ఆల్ఫాబెట్కి చూడండి, పొజిషన్స్ అనేవి ఇక్కడ కొంచెం చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుంది సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో. సో అది మనం డిఫరెన్షియేట్ చూపించాలి అంటే మనం మధ్యలో ఒక గ్యాప్ అనేది చూపించడం కోసం సెకండ్ పొజిషన్ని తీసుకుంటున్నాం అనమాట. ఓకే, ఇక్కడ సెకండ్ అండ్ థర్డ్ అలాగే ఫిఫ్త్ పొజిషన్స్ ఒక్కొక్కసారి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఎందుకంటే మళ్ళీ ప్రతి పొజిషన్లోనే మనం టూ టూ టైమ్స్ టర్న్ చేస్తే లెటర్ అనేది చాలా పెద్దదిగా అయిపోతుంది. సో అలా బాగుండదు కాబట్టి మనం ఇక్కడ నేను హైలైట్ చేసిన పాయింట్స్ని వన్ వన్ టైమ్నే రోల్ రోల్ చేస్తాం. ఓకే, మళ్ళీ మనం పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్స్ని హైలైట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఫోర్త్ పొజిషన్ చూసారంటే ఆల్ ఫైవ్ ఉన్నది అండ్ ఫిఫ్త్ పొజిషన్ చూస్తే ఓన్లీ థర్డ్ పొజిషన్ అనేది ఉన్నది. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం డాట్స్ పాయింట్ని మనము కంటిన్యూ చేస్తాం. ఇక్కడ చూడండి, మీరు కావాలనుకుంటే ఫిఫ్త్ పొజిషన్లో ఇలా నిలువుగా ఇంకొక లైన్ అనేది తీసుకొని దాన్ని సిక్స్త్ పొజిషన్లో ఇంకొకసారి టర్న్ చేసుకుంటే ఆ క్యూ అనేది కిందకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. లేదు అనుకుంటే you can stop the letter here itself. Okay, so first పొజిషన్లో ఆల్ ఫైవ్ థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ వెనక్కి పెట్టేసి థ్రెడ్ని టూ టైమ్స్ టర్న్ చేసుకుంటారు. మళ్ళీ అన్ని ఫైవ్ థ్రెడ్స్ కింద పెట్టేసుకుంటారు. అండ్ తర్వాత సెకండ్ పొజిషన్లో వన్ అండ్ ఫైవ్ ఉన్నాయి. సో ఇక్కడ pink and yellow one and five పొజిషన్స్లో ఉన్నాయి. సో ఆ రెండింటిని వెనకాతలు పెట్టుకొని మళ్ళీ నేను వన్ టైం మాత్రమే టర్న్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మీరు గమనించుకోండి, థ్రెడ్స్ని వెనక్కి ముందుకి ఇలా షిఫ్ట్ చేసి పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి వాటి పొజిషన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. సో అలాంటి మిస్టేక్స్ అవ్వకుండా చూసుకోవాలి. అంటే ఇప్పుడు చూడండి, క్రీమ్ కలర్ థ్రెడ్ని నేను వెనకాతలకు పెట్టాను. మళ్ళీ వెనక్కి పెట్టేటప్పుడు దాన్ని థర్డ్ పొజిషన్లోనే ఉండేలా చూసుకోవాలి. ఆ లైన్స్ అనేవి మారిపోకూడదు. పొజిషన్స్ మారిపోతే నెక్స్ట్ వచ్చే ఆల్ఫాబెట్స్ అంటే డిస్టర్బ్ అయిపోతాయి అన్నమాట. మన కీచైన్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఓకే, ఇప్పుడు చూడండి, మళ్ళీ ఫిఫ్త్ పొజిషన్లో మళ్ళీ మనకి క్రీమ్ కలర్ థ్రెడ్డే ఉండాలి. పొరపాటున అవి కిందకి మీదకి అయినా మళ్ళీ మనమే సెట్ చేసి పెట్టాలన్నమాట. ఓకే, అవి ఓవర్లాప్ అవ్వకుండా చూసుకోవాలి. ఇక్కడ మనం ఫిఫ్త్ పొజిషన్ చేయడానికి థర్డ్ థ్రెడ్ని వెనకతలు పెట్టాము. అండ్ వన్ టైం టర్న్ చేసిన తర్వాత మళ్ళీ స్ట్రిప్ మీద థర్డ్ ప్లేస్లోనే పెట్టుకొని వన్ టైం టర్న్ చేస్తున్నాను లెటర్ స్పేస్ కోసం. సో క్యూ అనే లెటర్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆర్ లెటర్కి పొజిషన్స్ని మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఆర్కి మళ్ళీ ఫోర్ పాయింట్స్ అనేవి ఉంటాయి అండ్ టూ త్రీ పాయింట్స్ అనేవి జాగ్రత్తగా మనం మళ్ళీ వన్ టైం మాత్రం టర్న్ చేస్తాము. ఇక్కడ మళ్ళీ మనకి చిన్న డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది, ఆ రెండింటిని మనం గమనించుకోవాలి. సో ఫస్ట్ పొజిషన్లో మనకి ఆల్ ఫైవ్ పాయింట్స్ అనేవి ఉంటాయి. సెకండ్ పొజిషన్లో వన్ అండ్ త్రీ, థర్డ్ పొజిషన్లో వన్ త్రీ అండ్ ఫోర్ కూడా ఉంటుంది. అండ్ ఫోర్త్ పొజిషన్లో one two three and five అనేది ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఈ డాట్స్ ప్యాటర్న్ని స్ట్రిప్ మీద కంటిన్యూ చేస్తామన్నమాట. ఇక్కడ ఇంక్లైన్ లైన్ రావటం కోసం మనం ఈ చిన్న డిఫరెన్స్ అనేది తీసుకుంటాము. సో ఫస్ట్ పొజిషన్లో మనం ఫైవ్ థ్రెడ్స్ని వెనకాతలు పెట్టుకోవాలి అండ్ టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను డాట్స్ హైలైట్ చేయడం మర్చిపోయానండి, అక్కడ పాయింట్ లేదని కాదు, హైలైట్ చేయడం మాత్రం మర్చిపోయాను అంతే. ఓకే, సో ఇప్పుడు సెకండ్ పొజిషన్ కోసం వన్ అండ్ త్రీ థ్రెడ్స్ ఆ రెండింటిని తీసుకొని వెనకాతలు పెడుతున్నాను అండ్ వన్ టైం మాత్రం రోట్ చేస్తాం.
ఇప్పుడు థర్డ్ పొజిషన్లో వన్ అండ్ త్రీతో పాటు ఫోర్ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఫోర్త్ థ్రెడ్ని కూడా వెనకాతలు పెట్టి మరోసారి టర్న్ చేస్తాం. ఇక్కడ మనకి త్రీ పొజిషన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఫోర్త్ పొజిషన్లో మనకి ఫోర్ లేదు, ఫైవ్ ఉన్నది. సో మళ్ళీ మనం త్రీ అండ్ ఫైవ్ థ్రెడ్స్ని వెనకాతలు పెట్టుకొని ఫోర్ మాత్రం స్ట్రిప్ మీద ఉండేలా చెక్ చేసి టూ టైమ్స్ టర్న్ చేస్తాం. సో ప్రతిసారి అన్నీ కింద పెట్టి మళ్ళీ కావాల్సినవి పైన పెట్టడం కాకుండా ఇలా కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆర్ అనే ఆల్ఫాబెట్ నీట్గా రెడీ అయిపోతుంది. అండ్ ఆ మధ్యలో మనకి థర్డ్ పొజిషన్లో ఏదైతే వన్ పాయింట్ పెట్టామో అది థ్రెడ్ థిక్నెస్ని బట్టి ఒక్కోసారి నీట్గా కనిపిస్తుంది, ఒక్కోసారి ఇలా తక్కువగా కనిపిస్తుంది. అప్పుడు మనం ఏంటంటే ఏదైనా ఒక స్ట్రిప్ కానీ నీడల్ కానీ యూస్ చేసి దాన్ని కొంచెం పఫప్ చేయొచ్చు అన్నమాట. కొంచెం బయటకు లాగి చిన్నగా అది కనబడేటట్టుగా ట్రై చేయొచ్చు. సో అలా అడ్జస్ట్ చేసుకున్నప్పుడు మనకి ఆర్ లెటర్ రెడీ అయిపోతుంది. చూసారండి ఎంత క్లియర్గా ఆర్ షేప్ అనేది తెలుస్తుందో. ఇప్పుడు నెక్స్ట్ ఎస్ ఆల్ఫాబెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఎస్ కూడా మనకి ఈజీగా అయిపోతుందండి, జస్ట్ త్రీ పొజిషన్స్ ఉంటాయి. సో ఆ త్రీ పొజిషన్స్ అండ్ వాటి పొజిషన్స్లోని పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్స్ని హైలైట్ చేసేసుకుందాము. ఫస్ట్ పొజిషన్లో ఫోర్ తప్పితే అన్నీ ఉన్నాయి. సెకండ్ పొజిషన్లో వన్ త్రీ అండ్ ఫైవ్, అలాగే థర్డ్ పొజిషన్లో one three four and five. So ఇప్పుడు మళ్ళీ మనం డాట్ ప్యాటర్న్ని ఫాలో చేసేద్దాము. సో ఫస్ట్ పొజిషన్లో ఫోర్ తప్పితే మిగిలిన అన్ని థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి అన్ని థ్రెడ్స్ని వెనకాతలు పెట్టి ఫోర్త్ థ్రెడ్ని స్ట్రిప్ మీదనే ఉంచి టూ టైమ్స్ టర్న్ చేస్తున్నాము. అండ్ మళ్ళీ అన్ని థ్రెడ్స్ని వాటి వాటి పొజిషన్స్లోకి స్ట్రిప్ మీద తెచ్చేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ పొజిషన్లో వన్ త్రీ అండ్ ఫైవ్ ఉన్నాయి. సో ఇక్కడ పింక్, వైట్ అండ్ ఎల్లో ఆ త్రీ థ్రెడ్స్ని వెనకాతలకి పెట్టి మిగిలిన టూ థ్రెడ్స్ని స్ట్రిప్ మీదనే ఉంచి టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు థర్డ్ పొజిషన్లో one three four and five ఉన్నాయి. సో ఫోర్త్ థ్రెడ్ని కూడా వెనకాతలు పెట్టి ఇలా టూ టైమ్స్ టర్న్ చేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ మనం ఆ పైన ఫోర్ థ్రెడ్స్ని స్ట్రిప్ మీదకి వాటి వాటి పొజిషన్స్లో సెట్ చేసేసుకొని లెటర్ స్పేసింగ్కి వన్ టైం టర్న్ చేసుకుంటాం. అంతే, ఎస్ లెటర్ రెడీ అయిపోతుంది. ఎంత నీట్గా వస్తున్నాయి చూసారా అండి లెటర్స్ అన్నీ. ఇప్పుడు నెక్స్ట్ ఆల్ఫాబెట్ టీ లెటర్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. టీకి కూడా మనకి త్రీ పొజిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ అండ్ థర్డ్ పొజిషన్స్లో ఓన్లీ వన్ ఫస్ట్ థ్రెడ్ ఉంటుంది అండ్ సెకండ్ పొజిషన్లో అన్ని ఫైవ్ థ్రెడ్స్ ఉంటాయి. సో ఫస్ట్ థ్రెడ్ అంటే పింక్ కలర్. సో పింక్ కలర్ని వెనకాల పెట్టుకొని ఇక్కడ చూసారా అండి థ్రెడ్స్ ఓవర్లాప్ అయినాయి. ఇలా ఓవర్లాప్ అయినప్పుడు మనం ఐడెంటిఫై చేసుకొని వాటిని లెవెల్గా సెట్ చేసుకొని అప్పుడు మాత్రమే టర్న్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఆల్ ఫైవ్ ఉన్నాయి. సో ఫైవ్ థ్రెడ్స్ని స్ట్రిప్కి వెనకాతలకు పెట్టుకొని ఇలా టూ టైమ్స్ టర్న్ చేసుకొని మళ్ళీ ఫోర్ థ్రెడ్స్ని కిందన పెడుతున్నాను, ఫస్ట్ థ్రెడ్ని పైనే ఉంచేస్తున్నాను.
అండ్ ఇప్పుడు థర్డ్ పొజిషన్లో మళ్ళీ టూ టైమ్స్ టర్న్ చేస్తాము. ఫస్ట్ థ్రెడ్ని వెనకాతలు పెట్టుకున్నాం కదా, ఆ వెనకాతలు పెట్టిన థ్రెడ్ని మళ్ళీ మనం స్ట్రిప్ మీదకి తెచ్చేసుకొని వన్ టైం టర్న్ చేస్తాం. టీ లెటర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు యూ లెటర్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. యూ కూడా మనకి త్రీ పొజిషన్స్ ఉంటాయి. ఫస్ట్ పొజిషన్ అండ్ థర్డ్ పొజిషన్లో మనకి ఫైవ్ పాయింట్స్ ఉంటాయి. సెకండ్ పొజిషన్లో ఓన్లీ ఫిఫ్త్ let point అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఈ డాట్స్ ప్యాటర్న్ని స్ట్రిప్ మీద వర్క్ చేద్దాం. సో ఫస్ట్ పొజిషన్ కోసం ఆల్ ఫైవ్ థ్రెడ్స్ స్ట్రిప్ నుంచి దూరంగా పెట్టుకుంటాము. అన్నీ టూ టైమ్స్ టర్న్ చేసి మళ్ళీ అన్నీ కింద పెట్టేసుకోండి. సెకండ్ పొజిషన్లో ఓన్లీ ఫిఫ్త్ థ్రెడ్ కాబట్టి ఎల్లో థ్రెడ్ని వెనకాతలు పెట్టుకొని మళ్ళీ మనం టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలి. మళ్ళీ థర్డ్ పొజిషన్లో మనకి ఫైవ్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఫైవ్ థ్రెడ్స్ని స్ట్రిప్కి వెనకాతలు పెట్టుకొని టూ టైమ్స్ టర్న్ చేసుకొని మళ్ళీ వాటిని పొజిషన్లో పెట్టుకుంటాం. ఈ విధంగా పీక్యూఆర్ఎస్టియు అనే లెటర్స్ని స్ట్రిప్ మీద ఎలా వర్క్ చేయాలో చూపించేశాను. మీరు ఇలా లెటర్స్ని మీకు కావాల్సిన కీచైన్స్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి రిమైనింగ్ లెటర్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.